హాయ్ అండి, ఈరోజు ఆదివారం కదా. ఆదివారంకి మేమైతే ఈరోజు చేపల కూర చేసుకుంటున్నామండి. ఈరోజు సాయంత్రం చేపలు తీసుకొచ్చారు, అందుకని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. నా ఛానల్లో ఎన్నోసార్లు నేను చేపల కూర అనేది చేశాను, కానీ ఇది వచ్చేసి నాకైతే చాలా ఇష్టం. నేను ఇలాగే చేసుకుంటా, కొన్ని కొన్నిసార్లు అయితే అలా చేస్తాను, మొన్న చూపించిన వీడియోలాగా. అయితే ఈరోజు ఇప్పుడు చేపల పులుసు ఎలా చేస్తున్నా మీకు చూపిస్తాను చూడండి. ఈ స్టవ్ వచ్చి గ్యాస్ అయిపోయిందండి, అందుకని చెప్పి మా చెల్లి దగ్గర ఇలాంటిది బండ ఒకటి ఉంటే తీసుకొచ్చాను, ఇంకా దాని మీదే చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే చేపల కూర చేసేద్దాం, చూపిస్తా చూడండి.
ఇంకా చేపల కూరకి ఫస్ట్ ఏం కావాలి? చేపలు. ఇంకా అలాగే శుభ్రం చేసుకున్న చేపలను కూడా నీట్గా పెట్టేసుకొని కాసేపు పక్కన పెట్టేశానండి. కూరకి కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు, ఆయిల్. చింతపండును కూడా బాగా నానబెట్టుకోవాలి. తర్వాత చేపల్ని ఒక డేక్షలో వేసుకొని దాంట్లో ఫస్ట్ ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఇంక ఈ చేపల కూర అయితే కలుపుకోవాలి కదా. ఇలా కలిపినప్పుడల్లా నాకైతే మా అమ్మమ్మ గుర్తొచ్చిద్దండి. ఎందుకంటే మా అమ్మమ్మ ఇలా కలిపి పెట్టి కూర అయితే చాలా బాగా చేసిద్దండి. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే పక్కనే కూర్చునేదాన్ని. మా అమ్మమ్మ ఏం చేస్తుంది, ఎలా చేస్తుందని చూస్తూ ఉండేదాన్ని. అన్నీ చెప్తూ ఉండేది, ఇలా చేసుకోవాలి, తర్వాత ఇది వేయాలి, అది వేయాలి అని చెప్పి. ఇలా ఒక తర్వాత ఒకటి ప్రాసెస్ లాగా వేసుకుంటే కనుక ముక్కకు అనేది ఉప్పు కారం అనేది చాలా బాగా పట్టిద్ది. ఇలా చేసుకోవాలమ్మా అని చెప్పి నాకు చెప్తా ఉండేది. కానీ నేను ఎన్నిసార్లు చేసినా సరే మా అమ్మమ్మలాగైతే నేను చేసేదాన్ని కాదండి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ అంటారు కదా, మా అమ్మమ్మ ఏ కూర చేసినా సరే చాలా బాగుండేది. అందులో చేపల కూర అయితే ఇంకా బాగా చేసిద్ది. కానీ నాకైతే సరిగ్గా రాదు. ఇంకా నేనైతే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను కాబట్టి పర్లేదు. ఈ కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేను చెప్పాను కదా, ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుకున్నాం కదా. తర్వాత అల్లం పేస్టు, అలాగే కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు చాలా చిన్నగా కోసుకోవాలండి, లావుగా అయితే వద్దు. ఇదిగోండి, ఇది మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో అయితే నూనె అయితే ఎక్కువ పడిద్దండి. నేనైతే సరిపడా వేసుకున్నాను. అదే కనుక మా అమ్మమ్మ పక్కన కూర్చొని ఎక్కువ వేస్తున్నావు అంటే, ఏ నాకు చెప్పొద్దు, పక్కకి వెళ్ళిపోండి అని చెప్పి అరిచేది. ఇంకా నాకు ఇలా చేసుకున్నప్పుడల్లా నవ్వుకుంటూ ఉంటాను ఆమె తలుచుకొని. కానీ నేనైతే చేపలు కూడా చేపించుకుందాం ఒక్కసారైనా మా అమ్మమ్మ చేత అనుకుంటాను, కానీ వెళ్ళలేకపోతున్నానండి. ఈసారి ఖచ్చితంగా వెళ్తే కనుక చేసి చూపిస్తాను మా అమ్మమ్మ చేత్తో చేపల పులుసు అనేది. ఇలా ఒకటి తర్వాత ఒకటి బాగా నూనెలో, కారం, ఉప్పులో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చింతపండు అయితే నానబెట్టాం కదా, అది కూడా బాగా కలిపేసుకొని దానికి ఉన్న పులుసు మొత్తం దీంట్లో వేసేసుకోవాలండి, చింతపండు పులుసుని. ఇంకా వేసుకున్న తర్వాత మనకి తెలిసింది కదా, చేప కూరకి పులుసు అనేది ఎక్కువ వేయకుండా, మరీ ఎక్కువ వేసేస్తారు కొంతమంది, కూర అనేది కొంచెం బాగోదు. అందుకని సరిపడా ఎంతైతే కావాలో అంతే వేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో అయితే చేపల కూరలో మనం చింతపండు అయితే వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, చింతపండు అయితే వేసేసుకుంటున్నాను.
మీరు ఏ రకంగా చేస్తారు చేపల కూర? అంటే మామూలుగా నాలాగా చేస్తారా? లేకపోతే ఫ్రై లాగా చేస్తారా? తాలింపు వేస్తారా? నాకైతే ఒకసారి కామెంట్స్లో చెప్పండి మీరు ఎలా చేస్తారో. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ చూసుకోవాలి ఒకసారి, అంటే గ్రేవీ ఉందా లేదా అని చెప్పి చూసుకొని సరిపోతే ఇప్పుడే వేసేసుకోవాలండి. నేనైతే చేపల కూరలో ఉప్పు కారాలు అన్నీ ఇప్పుడే చూసి పెట్టుకోవాలి. మా అమ్మమ్మ కూడా ఇలాగే చేసిద్ది లాస్ట్లో మొత్తం, మళ్ళీ మనం ఏం మధ్యలో వేయకూడదు, అందుకని ఫస్టే మొత్తం చూసుకుని వేసేసుకోవాలి. అప్పుడే కూర అయితే బాగుండిద్ది, మధ్యలో వేస్తే బాగోదని చెప్పేది. ఇంకా అలాగనే నేను ఫస్ట్లోనే మొత్తం చూసేసుకుంటున్నాను. నాకెందుకో కొంచెం కూరలో కొంచెం కారం అలాగే పులుసు కూడా తక్కువగా అనిపించింది. అందుకని చింతపండు రసంలో కొంచెం కారం కలిపేసి ఇలా చేపల కూరలో అయితే వేసేసానండి. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేయడమే. ఇంకా ఇంతేనండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత చూద్దాం ఎలా వచ్చింది అనేది.
అసలు ఇప్పుడే పెట్టాను, ఇంతలోకి మంచి వాసన వస్తుంది. అబ్బా చూడండి ఎలా ఉడుకుతున్నాయో, చాలా బాగా ఉడుకుతుంది, మంచి వాసన వస్తుంది. అండి చాలా పెద్ద చేపలు తీసుకొచ్చారు. ఇంకా అయ్యే చేసి ఇంకా ఇప్పుడు చేస్తున్నాను కూర. చూద్దాం ఈరోజు కూర అయితే చాలా బాగా వస్తుంది. సేమ్ మా అమ్మమ్మ ఎలా చేస్తే మంచి వాసన వస్తుందో అలాగే వస్తుందండి.
కొత్తిమీర వేసేసాను.
ఒక 2 నిమిషాలు అయితే చేపల పులుసు అయితే అయిపోయిందండి. చూడండి మీరు కూడా ఎలా వచ్చిందో. చేపల కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే చేపలు ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే నూనె అయితే వేసేసాను, కాగుతుంది. ఇప్పుడు చేపల ముక్క కూడా వేసేసుకుందాం.
చేపల ఫ్రైలోకి నేనైతే ఎక్కువ ఏం మసాలాలు వేయలేదండి. లైట్గా కొంచెం అల్లం పేస్టు, పసుపు, కారం, ఉప్పు, కొంచెం నూనె వేసి కొంచెం గరం మసాలా వేసి ఇంకా దానికి పట్టేసేసి కొంచెం ఆరబెట్టాను. మరీ ఎక్కువగా ఎందుకులే కొంచెం లైట్గా చేసుకుందాం అని చెప్పి ఇలాగే చేసుకున్నాను. ఇంకా ఇలా వేపేసుకున్నానండి నూనెలో వేసుకొని. ఇదైతే ఒక్కొక్కటి అతుక్కుపోయింది, ఇంకా చిన్నగా తీసి ఇంకా కొంచెం తిప్పేసి ఇంకా తీసేసాను. ఇంకా చేపల పులుసు అలాగే చేప ఫ్రై ఇంకా మొత్తం అయిపోయింది కదండి. ఇంకా మా వారికి అయితే భోజనం అయితే పెట్టేశాను చేపల కూరతో. ఇదిగోండి చేపల పులుసు వేసేసి కొంచెం గ్రేవీ వేసి ఇచ్చేసాను. ఇంకా నేనైతే ఆ రోజు కొంచెం చికెన్ ఉంది, ఇంకా చికెన్ కూరతో ఫిష్ ఫ్రై తినేసాను. ఇదిగోండి చేపలు అయితే చాలా బాగా వేగినాయి. నాకైతే చికెన్ గ్రేవీలో చేపలు అయితే చాలా బాగా నచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.